ఇప్పుడు సోషల్ మీడియాలో అప్స్క్రోల్డ్ అనే యాప్ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. ఇది ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్ లాంటి యాప్ వంటిదే. కానీ వాటికి లేని ప్రత్యేకతలు దీనికున్నాయట. పాలస్తీనా ఆస్ట్రేలియన్ డెవలపర్ ఇసామ్ హిజాజీ గత ఏడాది జూన్లో దీన్ని ప్రారంభించారు. ఇటీవల అమెరికాలో టిక్ టాక్ యాజమాన్య మార్పుల నేపథ్యంలో చాలా మంది యూజర్లు ఈ యాప్ వైపు మళ్లుతున్నారు. దీని అబౌట్ పేజీ ప్రకారం పక్షపాతం, షాడో బ్యానింగ్ లేదా అన్యాయమైన అల్గారిథంల ప్రమాదం లేకుండా యూజర్లంతా తమ అభిప్రాయాలను పంచుకోవడానికి అనుమతించడమే అప్స్క్రోల్డ్ లక్ష్యం. కంపెనీ తమ గైడ్ లైన్స్ ను ఉల్లంఘించే కంటెంట్ను మాత్రమే పరిమితం చేస్తుంది. అంటే చట్ట విరుద్ధ కార్యకలాపాలు, ద్వేషపూరిత ప్రసంగం, బెదిరింపు, వేధింపులు, అశ్లీలం, లైసెన్స్ లేని కాపీరైట్ కంటెంట్ లేదా హాని కలిగించడానికి ఉద్దేశించింది. అప్స్క్రోల్డ్ కూడా మీకు తెలియకుండా మిమ్మల్ని ఎప్పుడూ నిషేధించదని కూడా చెప్తోంది. ప్లాట్ఫామ్ నుంచి వీడియోలను లేదా మీ ఖాతాను తొలగిస్తే ఎందుకు తొలగించిందో కూడా వివరిస్తుంది. ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లతో పోలిస్తే దీని ప్రధానమైన తేడా దాని algorithms. Discover feed, following feed అని రెండు రకాలుగా యాప్ ఫీడ్లను విభజిస్తుంది. ఫాలోయింగ్ ఫీడ్ అంటే మనం ఫాలో అయ్యే వ్యక్తుల పోస్టులు మాత్రమే వరుసగా కనిపిస్తాయి. డిస్కవర్ ఫీడ్ అంటే ప్రపంచ వ్యాప్తంగా ట్రెండింగ్ అవుతున్న కంటెంట్ను చూడొచ్చు. ముఖ్యంగా ఇది ఎటువంటి సెన్సార్షిప్ కానీ దూకుడు అల్గారిథంలు కానీ లేనటువంటి ఒక సురక్షితమైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అని దాని యాజమాన్యం అంటోంది. యూజర్ డేటాను థర్డ్ పార్టీలకు అమ్మబోమని హామీ ఇస్తోంది. దీంతో యాక్టివిస్టులు, రాజకీయవేత్తలు సహా పలువురు దీనివైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం ప్రపంచంలో నెలకొన్న జియో పొలిటికల్ టెన్షన్స్ నేపథ్యంలో సెన్సార్షిప్ లేని కంటెంట్ కోసం జనం వెయిట్ చేస్తున్నారు. పారదర్శకత, న్యాయమైన కంటెంట్ను అందించే ఆల్టర్నేట్ ప్లాట్ఫామ్స్ కోసం చూస్తున్నారు. అప్స్క్రోల్డ్ ఇప్పటికే యాపిల్ యాప్ స్టోర్ ర్యాంకింగ్స్ లో టిక్ టాక్ ను దాటేసింది. అంతేకాదు, డౌన్లోడ్ల తాకిడికి జనవరి 26న ప్లాట్ఫామ్ సర్వర్లు క్రాష్ అయ్యాయి. అంటే నెటిజన్లు దీనిని ఎంతలా ఆదరిస్తున్నారో అర్థమవుతోంది.